ఆధునిక కాలంలో ప్రతి ఇంటిలోనూ ఏసీల వినియోగం బాగా పెరిగింది. గతంలో వేసవి కాలంలోనే ఏసీలను ఎక్కువగా వాడేవారు. ప్రస్తుత కాలంలో సంబంధం లేకుండా చల్లదనం కోసం ఏసీలను కొనుగోలు చేస్తున్నారు. వీటిల్లో నాన్ ఇన్వర్టర్ ఏసీలు చాలా చౌక ధరకు లభిస్తాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా వినియోగించుకునేందుకు వీలుగా ఉంటాయి. అతిథి గదులు, చిన్న కార్యాలయాలు, ఏసీని తక్కువగా వినియోగించే ఇళ్లు, అవసరమైనప్పుడు మాత్రమే ఏసీని వాడుకునే వారికి చాలా బాగుంటాయి. విద్యుత్ బిల్లులను ఆదా చేయడంతో పాటు చక్కని చల్లదనం అందిస్తాయి. ఈ నేపథ్యంలో అమెజాన్లో అందుబాటులో ఉన్న ప్రముఖ బ్రాండ్ల నాన్ ఇన్వర్టర్ ఏసీలు, వాటి ధరలను ఇప్పుడు తెలుసుకుందాం. గదిలో స్థిరమైన చల్లదనాన్ని అందించడంతో పాటు విద్యుత్ బిల్లులను నియంత్రించుకోవాలనుకునే వారు Daikin one point five ton three star ఏసీని కొనుగోలు చేయవచ్చు. సుమారు నూట పదకొండు నుంచి నూట యాభై చదరపు అడుగుల పరిమాణం గల గదులకు ఇది చాలా బాగుంటుంది. నాన్ ఇన్వర్టర్ ఏసీలలో అత్యధికంగా అమ్ముడవుతున్న బ్రాండ్ ఇదే. దుమ్ము నుంచి రక్షించే P M two point five filter, నిద్రకు ఏమాత్రం ఇబ్బంది కలిగించని థర్టీ ఎయిట్ డీబీ తక్కువ శబ్ద స్థాయి, అవసరమైనప్పుడు త్వరిత చల్లదనాన్ని అందించే చిల్ ఫంక్షన్ తదితర ప్రత్యేకతలు ఇందులో ఉన్నాయి. అమెజాన్లో ఈ ఏసీ ధర నలభై నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు కొనుగోలు చేయవచ్చు. మీడియం సైజ్ గదులతో పాటు ఏసీని తక్కువగా వినియోగించే వారికి Godrej one point five ton three star fixed speed split A C సరిపోతుంది. రాగి కండెన్సర్ తో కారణంగా మన్నిక విషయంలో డోకా ఉండదు. స్వచ్ఛమైన గాలిని అందించే యాంటీ డస్ట్ ఫిల్టర్, గది అంతటా ఒకే విధమైన చల్లదనం అందించే four way air swing technology, forty two dB తక్కువ శబ్ద స్థాయి, థౌసండ్ ఫార్టీ ఫైవ్ యూనిట్స్ వార్షిక శక్తి వినియోగం, ఉష్ణోగ్రత, ఫ్యాన్ వేగాన్ని నియంత్రించుకోవడానికి రిమోట్ కంట్రోల్ తదితర ప్రత్యేకతలు ఉన్నాయి. మీడియం సైజ్ గదుల కోసం Hitachi one point five ton speed split A C చక్కగా సరిపోతుంది. నలుమూలలకు చక్కని గాలిని ప్రసరింపజేస్తుంది. ఎండ ఎక్కువగా ఉన్న గదిలో చల్లదనాన్ని కాపాడుతుంది. రాగి గ్రూడ్ ట్యూబ్ల కారణంగా మన్నిక విషయంలో తిరుగులేదు. థర్టీ నైన్ డీబీ కంటే తక్కువ శబ్ద స్థాయి, అంతర్నిర్మిత ధూళి filter, three star B E E rating, దుర్వాసన లేని గాలిని అందించే ఆటో కాయిల్ డ్రై టెక్నాలజీ దీని ప్రత్యేకతలు. ఈ ఏసీ అమెజాన్లో ముప్పై తొమ్మిది వేల తొంభై రూపాయలకి కొనుగోలు చేయవచ్చు. అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతంలో O General fixed speed A C చాలా బాగా ఉపయోగపడుతుంది. సుమారు యాభై ఐదు డిగ్రీల ఎండలోనూ చల్లదనాన్ని అందిస్తుంది. One point five ton three star fixed speed split ఏసీలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. రాగి కండెన్సర్ కాయిల్ తో దీర్ఘకాలంగా మన్నుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ ఫిల్టర్ తో దుమ్ము నుంచి రక్షణ లభిస్తుంది. Auto restart mode, air flow టెక్నాలజీతో హెచ్చుతగ్గులు లేని చల్లదనాన్ని పొందవచ్చు. థర్టీ ఫోర్ డీబీ శబ్ద స్థాయి, ఏడాదికి పది వందల అరవై ఎనిమిది యూనిట్ల వార్షిక శక్తి వినియోగం దీని ప్రత్యేకతలు. అమెజాన్లో యాభై ఒక్క వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు ఈ ఏసీ అందుబాటులో ఉంది. గదికి అందాన్నివ్వడంతో పాటు తక్కువ నిర్వహణ వ్యయం కలిగిన ఏసీ కావాలనుకునే వారికి Voltas one point five ton three star A C బాగుంటుంది. రాత్రి సమయంలో ఇబ్బంది పెట్టని ఎల్ఈడి డిస్ప్లే, గది అంతటా చల్లదనాన్ని అందించే కంప్రెసర్, దుమ్ము నుంచి కాపాడే anti dust filter, three star B E E energy rating దీని ప్రత్యేకతలు. నాలుగు వేల తొమ్మిది వందల వాట్ల వార్షిక శక్తి వినియోగం, రాగి కండెన్సర్ కాయిల్ బాగున్నాయి. మన్నిక, నాణ్యత కలిగిన ఏసీ కోరుకునే వారికి ఇది మంచి ఎంపిక. అమెజాన్లో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకు ఈ ఏసీని కొనుగోలు చేయవచ్చు.